ఈరోజు నిషిత ఓల్డ్ ఏజ్ హోమ్కి సాయి లక్ష్మి అనే నా పేరుతో నాకు చేతనైంది డొనేట్ ఇచ్చానండి.
vuddasramamలో అందరూ వచ్చి వృద్ధులకి డొనేట్ చేస్తారు. కానీ మా vuddasramamలో వృద్ధురాలుగా ఉంటూ సాయమ్మ గారే ఓల్డ్ ఏజ్ హోమ్కి ఒక థౌజండ్ రూపీస్ డొనేట్ చేశారు.
డొనేషన్.
చాలా విలువ గలవి. చాలా thanks Sayamma గారు,
ఇది సంవత్సరం
మీ వంతు సాయం. మన ఓల్డ్ ఏజ్ హోమ్లో భ్రమరాంబ గారు కూడా ఈరోజు thousand rupees old age హోమ్కి డొనేట్ చేశారు. ఏదైనా సరే మనం వాడుతున్న మెటీరియల్కి, ఫ్యాన్కి కావచ్చు, లైట్లకి కావచ్చు, దేనికైనా కానీ మెయింటెనెన్స్కి వాడుకోమని చెప్పి ఈరోజు vuddasramamలో వృద్ధులు సాయమ్మ గారు అండ్ భ్రమరాంబ గారు ఇద్దరు కలిసి చెరొక వెయ్యి రూపాయలు అయితే డొనేట్ చేయడం జరిగింది.
దేనికైనా ఉమ్, ఉమ్,
చాలా thanks అండి. మీకు మేము పెట్టాలా, మీరు మాకు పెట్టాలా?
ఉమ్. నాకు పెట్టచ్చు, ఎవరైనా పెట్టచ్చు.
హోంకు మేము పెట్టాలి.
హోమ్కి మేము పెట్టాలి, మీరు చూస్తున్నారు కాబట్టి బాగా మేము పెట్టాలి అని చెప్పి వాళ్ళందరూ వాళ్ళు ఇవ్వడం జరిగింది.
ఉమ్, అదే. ఉమ్,
చాలా విలువైన డబ్బు.
ఉమ్.